Hi friends, welcome back to my channel. మొక్కలు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, చాలా నీట్గా ఉన్నాయి కదండి. చక్కగా మొక్కలు చూస్తుంటే భలే అనిపిస్తున్నాయి. ఎక్కువగా ఇందులో crotans వెరైటీస్ ఉన్నాయండి, కానీ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. ఎవరి గార్డెనో తెలుసా అండి? లక్ష్మి గారి గార్డెన్ అండి, మా మచిలీపట్నంలోనే. అయితే ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా నీట్గా సర్దుకున్నారండి. ఇందులోనే కెలాడియమ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. జెడ్ ప్లాంట్స్ ఉన్నాయి. అసలు అన్నీ కూడా అందంగా ఉన్నాయి చూడండి. ఆవిడ అమరిక చాలా బాగుంది అనిపిస్తుంది. అగ్లోనీమా ఉంది ఇందులోనే. చాలా చాలా వెరైటీస్ అండి, అన్నీ కూడా అందంగా ఉన్నాయి చక్కగా. ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ కాకపోయినా ఈ మొక్కల వరకు కూడా ఆవిడ అరేంజ్ చేసిన విధానం అయితే చాలా బాగుందండి. మనం చూడడానికి కూడా కన్నుల పంటగా ఉందని చెప్పచ్చు. ఏమంటారు, మీకేమనిపిస్తుంది ఈ మొక్కల్ని చూస్తే? ఇందులో అండి వెరిగేటెడ్ మనీ ప్లాంట్ కూడా ఉందండి. ఓయ్ చూసారా ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మన కళ్ళకైతే మాత్రం కన్నుల పంటేనండి. అంత అందంగా అమర్చుకున్న లక్ష్మి గారికి మనం thanks చెప్పొచ్చు. ఇలా అరేంజ్ చేయడం అనేది మనం కూడా నేర్చుకోవచ్చండి. ఇలాంటి గార్డెన్స్ చూసినప్పుడు ఎలా అరేంజ్ చేయాలి, వేస్ట్ మెటీరియల్స్లో కూడా చక్కని మొక్కలు చాలా పద్ధతిగా ఒక లైన్లో చక్కగా పెంచుకున్నారండి. ఎడీనియమ్స్ కూడా అన్నీ కూడా వేస్ట్ మెటీరియల్స్ ఉన్నాయి, మంచి కుండీలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి చూడండి. కానీ చూడడానికైతే మాత్రం చాలా బాగుందండి. ఇలాంటి గార్డెన్ చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, మినీ కదంబం కూడా ఉందండో ఇక్కడ, మనం కూడా ఇలా పెంచుకోవాలి అని. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you.